వివి న్యూస్ కు స్వాగతం. తెలంగాణ రాష్ట్ర ప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ ఉపాధ్యక్షురాలుగా పాలకుర్తి నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జి హనుమాండ్ల ఝాన్సీరెడ్డి నియమితులైన సందర్భంగా హైదరాబాద్ నుండి పాలకుర్తి నియోజకవర్గానికి వస్తున్న క్రమంలో దేవరుప్పుల మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు నల్ల శ్రీరామ్ ఆధ్వర్యంలో జనగామ సూర్యాపేట ప్రధాన రహదారి సింగరాజుపల్లి ప్రధాన చౌరస్తాలో ఘన స్వాగతం పలికిన కాంగ్రెస్ పార్టీ శ్రేణులు భారీ కాన్వాయ్తో దేవరుప్పుల మండల కేంద్రంలోని ప్రధాన చౌరస్తాకు చేరుకోగానే టపాసులు పేల్చి సంబురాలు జరుపుకుని ఎమ్మెల్యే మామిడాల యశస్విని రెడ్డిని, ఝాన్సీ రెడ్డిని భారీ గజమాలతో సన్మానించిన కాంగ్రెస్ పార్టీ శ్రేణులు. ఈ కార్యక్రమంలో పాలకుర్తి నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ నాయకులు, యువజన నాయకులు, సోషల్ మీడియా నాయకులు, మహిళా నాయకురాళ్లు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
పిసిసి వైస్ ప్రెసిడెంట్గా ఇచ్చినందుకు చాలా సంతోషం. సో అదేవిధంగా మన అధిష్టానానికి కానీ, మరి మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి కానీ, మరి పిసిసి ప్రెసిడెంట్ మహేష్ గారికి కానీ కృతజ్ఞతలు చెప్పుకుంటూ, మరి అదేవిధంగా మన మినిస్టర్ అందరికీ కూడా ఈ అవకాశం ఇచ్చినందుకు thanks చెప్పుకుంటూ, మరి అదేవిధంగా మన ఇక్కడ పాలకుర్తి ప్రజలకు కానీ, పాలకుర్తి ఎమ్మెల్యే గారు యశస్వి రెడ్డి గారికి కానీ, మరి అదేవిధంగా పిసిసి వైస్ ప్రెసిడెంట్గా నేను తప్పకుండా బాధ్యతలు సేకరించి దానికి కృషి చేస్తానని చెప్తున్నాను.
వాళ్ళ హర్షం వ్యక్తం చేస్తున్నారు. అందరూ కూడా చాలా ఆనందంగా ఉన్నారు. అన్ని మండలాలలో కూడా సెలబ్రేషన్ చేస్తున్నారు, ర్యాలీగా తీసుకెళ్తున్నారు. మరి ఈ పొజిషన్ ఇచ్చినందుకు మన కాంగ్రెస్ పార్టీ అధిష్టానానికి, గౌరవ ముఖ్యమంత్రి గారికి, మరి మంత్రులకు, అట్లనే మన పిసిసి అధ్యక్షులకు అందరికీ కూడా, ఏఐసిసి అధ్యక్షులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. పాలకుర్తి ఎప్పుడు కూడా.